Hi friends, welcome to Keshvi Sai channel. Last before week మా కేశ్వికి స్కూల్ ఎంట్రన్స్ టెస్ట్ రాపిచ్చాము ఫ్రెండ్స్. మేమందరం రెడీ అయ్యేసి ఆటోలో స్కూల్కి బయలుదేరాం. ఇక్కడ నేను కేశ్వి ఎంట్రన్స్ టెస్ట్ గురించి మాట్లాడుతూ నవ్వుకుంటూ ఉన్నాము. పక్కన దుష్యంత్ కూడా నవ్వుతున్నాడు. ఆటో దిగేసి మెయిన్ గేట్ నుంచి స్కూల్లోకి ఎంటర్ అవుతున్నాం. కేశ్వి వాళ్ళ ఫ్రెండ్ హర్షిత్ కూడా ఎంట్రన్స్ టెస్ట్కి వచ్చాడు ఫ్రెండ్స్. ఇక్కడ మేము వెళ్తున్న క్యాంపస్ సిక్స్త్ నుంచి ప్లస్ టూ వరకు ఉంటుంది ఫ్రెండ్స్. ఎంట్రన్స్ టెస్ట్ ఈ క్యాంపస్లో కండక్ట్ చేస్తున్నారు. ఆల్ క్లాసెస్కి ఎంట్రన్స్ టెస్ట్ ఇక్కడే కండక్ట్ చేస్తున్నారు. Next, all the parents are reached here and waiting for the test slot. Next మేము కూడా మా కేశ్వి టెస్ట్ స్లాట్ అడగడానికి వెళ్తున్నాము.
నెక్స్ట్ ఇక్కడ కేశ్విని రాజు మ్యామ్ అక్కడ ఏం అడిగినా చెప్పు నాన్న అని చెప్పి పంపిద్దాం అనే లోపే తీసుకెళ్ళిపోయారు. నాకు బయట టెన్షన్గా ఉంది. తను ఇంట్లో బాగా చెప్తుంది, ఇక్కడ అంగన్వాడీలో మ్యామ్ దగ్గర బాగా చెప్తుంది. అక్కడ మ్యామ్స్ కొత్త కదా, ఎలా చెప్తుందో ఎలా ఫీల్ అవుతుందో అని కొంచెం భయంగానే ఉంది. నేను సంధ్య అదే ఫీల్ అవుతున్నాం, అక్క అక్కడ ఏం చెప్తారో ఏమో అని. కానీ తను కూల్గా బయటకు వచ్చి మమ్మీ అక్కడ మ్యామ్ నన్ను రైమ్స్ అడిగారు, నేను మొత్తం చెప్పేశాను అని చెప్తుంది చూడండి. నేను అంత టెన్షన్ పడితే అది ఎంత కూల్గా చెప్తుందో. టెస్ట్ కన్ఫర్మేషన్ ఏమని అడిగాము, వాళ్ళు one week one week or ten days పడుతుంది మ్యామ్ అని చెప్పారు. మా వారు కూతురు టెస్ట్ ఎలా రాస్తుందని చూడ్డానికి వచ్చారు. ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోతున్నారు. ఇక్కడ నుంచి మెయిన్ గేట్ డిస్టెన్స్ ఎక్కువగా ఉంది, అందుకే స్కూల్ వాళ్ళు స్కూల్ వ్యాన్ని ప్రొవైడ్ చేశారు.
ఇక్కడి నుంచి మేము స్కూల్ వ్యాన్ ఎక్కి మెయిన్ గేట్కి బయలుదేరాము. మా కేశ్వి లాలీపప్పు జెమ్స్ తింటూ ఉంది కూర్చొని. ఇక్కడ మీరు చూస్తుంది ప్రైమరీ బ్లాక్. ఇక్కడ ఎల్కేజీ టు ఫిఫ్త్ క్లాస్ ఉంటుంది. నెక్స్ట్ నేను కూడా ఫిఫ్త్ క్లాస్ ఈ క్యాంపస్లోనే చదువుతున్నాను. మా కేశ్వి కూడా కన్ఫర్మ్ అయిన తర్వాత ఈ బ్లాక్కే. ఇవే మా school vans. One to twenty one vans ఉన్నాయి.
ప్రైమరీ బ్లాక్లో ప్లే గ్రౌండ్ ఉంది. మా దుస్సుగాడు ఆడుకుంటాడంటే గ్రౌండ్కి తీసుకెళ్ళినాము. వాడు అక్కడ కాసేపు చాలా ఆడుకున్నాడు. రారా ఇంటికి వెళ్దామంటే రావట్లేదు. ప్రైమరీ బ్లాక్ ఇన్సైడ్ నుంచి వ్యూ ఎలా ఉందో చూసేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to Keshvi Sai channel. Bye friends.